హరి ఓం. శ్రీమాన్ శ్రీ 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 కౌండిన్య గోత్రోద్భవస్య యజమాని నామధేయస్య ఈసరపు సురేష్ నామధేయస్య ధర్మపత్ని మానస నామధేయస్య క్రియాంశ నామధేయస్య హృద్యాంశ నామధేయస్య చ కుటుంబానాం సురేష్ జన్మదిన శుభ సందర్భేణ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత పుష్పైః పూజయామి. ఓం సకలక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయాభ్యారోగ్య శ్రీయాభివృద్ధ్యర్థం. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం వనస్పతి రసోపేతం గంధాఢ్యో ధూపముత్తమం. ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సుగంధ పరిమళ ధూప నీరాజనం సమర్పయామి. ధూపానంతరే సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారోమి నమస్కారవందనం సమర్పయామి. ఓం నమో నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత వరకృప కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను నా కుటుంబ సహితంగా నా కుటుంబ సభ్యులతో కలిసి ఈ రోజుల్లో అసలు మానవత్వం అంటే ఏంటి తెలియని రోజుల్లో అలాంటిది అన్నగారు గిరి అన్నగారి నేను ఆన్లైన్లో సోషల్ మీడియాలో చూశాను, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చూశాను. సొంత అన్నదమ్ములు, సొంత ఇంటి వాళ్ళు, సొంత కుటుంబ సభ్యులకి ఏమన్నా అవుతున్నటువంటి ఈ రోజుల్లో ఏం పట్టించుకున్నట్టు అటువంటి రోజులు ఇవి. అలాంటిది అన్నగారు ముందుకొచ్చి ఇలాంటి రోడ్డు మీద తిరుగుతున్నటువంటి పబ్లిక్ని, వాళ్ళకు మైండ్ మంచిగా లేకున్నా ఏం చేస్తున్నా అలాంటి వాళ్ళని రిస్క్ తీసుకొని రిస్క్ చేసుకుంటూ మరీ అందరికి వాళ్ళకి లైఫ్ని ఇస్తున్నంటే really very happy to see you అన్న. Really thank you so much. నేను ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నా, నాకు యాక్సిడెంట్ అయ్యిండే 3 మంత్స్ నుండి, పెరిగి ఇంకా బెడ్ రెస్ట్లో ఉన్నాను. నాకు చేయాలి, నాకు ఇప్పుడు నా బర్త్డే, నాకు అకేషన్ వచ్చింది కాబట్టి నా పుట్టినరోజు సందర్భంగా నేను పోవాలి, చేయాలి అనుకున్నాను. ఫైనల్గా నేను వచ్చేసాను. రియల్లీ నేను మిమ్మల్ని ఇట్లా చూస్తున్నాక మీరు చేసే మంచి పని మీకు భవిష్యత్తులో మీ పిల్లలకు ఎంతో మంచి జరగాలని, జరుగుతుందని కూడా నేను కోరుతున్నాను అన్న. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు thank you so much.
ఈరోజు మా హస్బెండ్ బర్త్డే, అందుకు మేము ఈ ఆశ్రమానికి రావడం జరిగింది. ఈ ఆశ్రమం ఏర్పాటు చేసిన ఈ అన్నగారికి చాలా thank you so much.